హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. పిల్లలకు స్కూల్ డే స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఇక్కడ నుండి పొద్దుటే మొదలు పరుగులే మన జీవితాలు. ఇప్పటి వరకు కూడా రొటీన్ లేని డేస్కి అలవాటు పడిపోయిందండి మన బాడీకి. ఒక వేకప్ కాల్ అనేది ఎవ్రీడే ఇంకా ఇక్కడ అనేది మనకు తప్పదు కదా. ఇక మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేస్తానండి. మార్నింగ్ టిఫిన్ గురించి ఈ రోజు ఆవిరి కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇంటి నుండి ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ కోసం పిండి అనేది ఏది వేయలేదండి. సో అందు గురించి మా వారితో ఇడ్లీ పిండి అనేది బయట నుంచి తెప్పించేసాను అనమాట. ఒక ప్యాకెట్ తెప్పించేసాను. ఇదైతే 3 డేస్కి అట్లా వచ్చేస్తుంది మాకైతే. అంటే మార్నింగ్ మా వారైతే సిరల్స్ తీసుకుంటున్నారు కదండి, ఇంట్లో నేను ఒకదానే ఉన్నాను అనమాట. ఇంకా మా పాప అనేది ఊరి నుంచి రాలేనప్పుడు అండి ఈ వ్లాగ్ అనేది. సో ఇంకా తను లేదు కాబట్టి నాకే కాబట్టి ఒక చిన్న ఆవిరికుడం అయితే వేసేసుకున్నాను. ఇదేనండి నేను వాడుకున్న ఆవిరికుడం పాత్ర. ఇందులో 2 ప్లేట్స్ అనేవి ఉంటాయి అనమాట. ప్లేట్స్ అనేవి లోతు బాగుంటుందండి. ఒక్క ప్లేట్లో మనం ఆవిరికుడం వేసుకుంటే ఇద్దరికి వచ్చేస్తుంది అనమాట. అట్లాగే దీన్ని నేను అప్పుడే 7-8 డేస్ నుంచి వాడుకుంటున్నానండి. మనకి ఇడ్లీ కంటే ఆవిరికుడమే ఎక్కువ బలం అని చెప్తూ ఉంటారు కాబట్టి నేను ఆవిరికుడం అనేది కంపల్సరీ వేస్తూ ఉంటానండి. 2 డేస్ ఇడ్లీ వేసుకుంటే 2 డేస్ మాత్రం ఇట్లా ఆవిరికుడం మాత్రం వేస్తూ ఉంటాను అనమాట. ఇక లోతు చూసారు చక్కగా ఉంటుందన్నమాట. సేమ్ యాజ్ it is idli ఎలా పెట్టుకుంటామో ఈ ఆవిరి కూడా అలా కూడా పెట్టుకుంటామండి. ఇదేం పెద్ద కష్టమైన పని కాదు. అలాగే వాటర్ ఎలా వేసుకుంటామో ఇడ్లీ పాత్రలో ఇందులో కూడా అలాగే వేసేసుకుని ఇడ్లీ పెట్టేసుకోవడం అనమాట. ఇంకా నాకు ఒకదానికి కాబట్టి కాసంత పిండి ఒక 4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది నాకు ఇక్కడ. సో ఇప్పుడైతే దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటానండి. కొంతసేపు అయితే అక్కడ పైన ఆవిరి వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది తగ్గించేసుకుని 10 మినిట్స్ ఉడికించేసుకుంటే ఆవిరి కుడుము అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా సేమ్ యాజ్ లైక్ ఇడ్లీలు ఎలా ఉంటాయో ఈ ఆవిరి కుడుము కూడా అలాగే ఉంటుంది అనమాట. టేస్ట్లో కూడా ఏ డిఫరెన్స్ అనేది ఉండదండి. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. లోపల ప్లేట్ మాత్రమే నేను వాష్ చేసేసి పెట్టేసుకుంటాను. పైన గిన్నె అయితే ఒక 2 రోజులు మాత్రం మామూలుగా వాటర్తో కడిగేసి బాయిలింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఎన్ని రకాల చట్నీలైనా ఇందులో అయితే వాడుకోవచ్చండి. సేమ్ మనకి ఇడ్లీలో ఎన్ని రకాల చట్నీలు చేసుకుంటామో అలాగే దీన్ని కూడా చేసుకుని తినేయచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఆవిరి కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఒకసారి చూసారు కదా, అసలు స్టిక్కీగా కూడా అనిపించదు అనమాట. ఎలా ఉన్నది అలాగే మనకి ఒక 5 మినిట్స్ బయట పెట్టుకున్నామండి. వేడి మీద నుంచి తీసిన ప్లేటు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లోపల లోతు ఎంతవరకు ఉందో అంతవరకు కూడా పిండి వేసేసుకొని మొత్తం అంతా సమానంగా స్ప్రెడ్ చేసుకుంటే మనకనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి ఆవిరి కుడుము అయితే. ఇలా ఆవిరి కూడా మీలో ఎంతమంది వాడుతున్నారో పాత్ర అనేది, ఇంకా ఆవిరి కూడా ఎంతమంది అనేది వేసుకుంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇది చాలా బలం అనమాట, పిల్లలకు పడితే ఇంకా మంచిది. ఇలా పట్టుకు తీయడానికి చిన్న హ్యాండిల్ కూడా ఉంటుందండి. సో కాబట్టి చేయి కాళ్ళు అనేది అస్సలు ఉండదు. ఇంకా నేను ఇదే ఆవిరి కుడుము పాత్రని మొక్కజొన్న పొత్తులు ఉడికించడానికి కూడా పెట్టేస్తూ ఉంటానండి. కింద వాటర్ పోసేసి ఒక ప్లేట్ పెట్టేసి పైన మొక్కజొన్న పొత్తులు ముక్కలు కింద చేసేసి పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో చాలా బాగా పొత్తులు అనేవి ఉడికిపోతూ ఉంటాయి. చాలా మంచిది కదా ఇలా ఆవిరికి ఉడికించడం పొత్తులు అనేవి. మనకి నీటిలో ఉడకబెట్టడం కంటే ఇట్లా ఆవిరి కింద చేసి పెట్టడం అయితే పొత్తులు చాలా మంచిది. సో ఈ విధంగా కూడా వాడేస్తూ ఉంటాను. ఇంక ఇంట్లో బట్టలు చాలా ఉన్నాయండి, మా వారి బట్టలే అనమాట అన్ని కూడాను. ఫస్ట్ ఇప్పుడైతే మా వారి షర్ట్స్ మాత్రమే వేస్తున్నానండి. ఇది ఫస్ట్ డే అనమాట. ఇలా నాకు 3 డేస్ పట్టేసింది వరుసగా. మా వారి బట్టలు ఒక 2 రోజులు పట్టినాయి. అలాగే ఇంట్లో బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఒక రోజు పట్టేసింది అనమాట.
ఇలా వరుసగా 3 రోజులు బట్టలు అయితే పట్టేస్తుందండి నాకు ఉతకడానికి అయితేను. ఇప్పుడు షర్ట్స్ ఇవన్నీ వేసేసి వాటర్ పట్టేసిన తర్వాత సర్ఫ్ ఇక్కడ మాకు లిక్విడ్ వాడుతూ ఉంటానండి నేను. 2 కప్స్ లిక్విడ్ అనేది వేసేసుకుంటానండి. దీనివల్ల మురికి అనేది బాగా దిగుతుంది. అట్లాగే వాటర్ కూడా ఎక్కువ పడుతూ ఉంటానండి నేను. ఏంటంటే వాటర్ ద్వారానే కదా మురికి అంతా కూడా కిందకు పోవాలి మనకి బట్టల నుంచి. సో అందు గురించి అనమాట ఇక్కడ వాటర్ కూడా ఎక్కువ పట్టేసుకుంటూ ఉంటాను. నాకైతే బట్టలు ఎక్కడున్నా సరే ఇంట్లో ఒక 2-3 డేస్లో ఉతికేయాలండి. అలా బట్టలు ఇంట్లో పడి ఉంటే ఇష్టం ఉండదు అనమాట అసలు నాకు. అలాగే ఇరిటేషన్గా కూడా ఉంటుందండి మాసిన బట్టలు ఎదురుకుండా కనబడుతూ ఉంటే, అందు గురించి అనమాట ఇప్పుడు బట్టలు అప్పుడు అలాగా 2-3 డేస్కి మించి ఇంట్లో పెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి ఒక పక్క నుంచి. ఇంకా కర్రీ వచ్చేసి ఇంకా చూస్తారు కదా, ములక్కాడ ఇంకా వంకాయ అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ములక్కాడ కాస్తంత సేపు వేపేసుకుంటానండి. ములక్కాడతో పాటు ఉల్లిపాయ వేసేసుకుంటారు అనమాట. దీనివల్ల ములక్కాడ బాగా ఉడుకుతాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి కాస్త కలర్ మారిన తర్వాత ఇక్కడ వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. నా కర్రీస్ అన్నీ కూడా ఇట్లా ఇగురు వండుకునేవి వెజ్ అన్నీ కూడా ఒకే ప్యాటర్న్లో ఉంటాయండి. ఎటువంటి స్పైసెస్ కానీ ఏమి యాడ్ చేయను అనమాట. ఎప్పుడో కానీ నాకు వెయ్యాలనిపిస్తాను అనమాట. ఎప్పుడైనా ఒకసారి మన ఫ్యామిలీ తినేదాన్ని బట్టే కదా మన ఇంట్లో కూరలు అనేవి వండుకుంటాము. ఏంటంటే స్పైసెస్ తక్కువగా తింటూ ఉంటారంటే మా ఇంట్లోని మా పాప అనేది బాగా తక్కువ అనమాట. కాస్తంత కూర స్పైసీగా అనిపించినా కారంగా అనిపించినా సరే వెంటనే గోల పెట్టేస్తూ ఉంటుంది. సో తన గురించి ఆలోచించి ఇంకా మా వారి గురించి కూడా ఆలోచించి ఇద్దరిని బట్టి నేను కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అంటే మా వారు అడ్జస్ట్ చేసుకుని తింటూ ఉంటారంటే కర్రీ గురించి అయితే ఎక్కువగా ఏమి అనరు అనమాట. కూరల గురించి ఏమి కూడా పెద్దగా పేరు పెట్టడం అటువంటిది ఏం చేయరు, కాంప్రమైజ్ అవుతూ ఉంటారనమాట నా గురించి మా పాప గురించి. సో అందు గురించి అనమాట నేనైతే వాళ్ళిద్దరి గురించి ఆలోచించి నేను కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మీకు కవర్లో కనిపించింది అయితే కూర కారం అండి, షాప్లో కనిపించింది అనమాట. ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి దాన్ని వాడుతున్నాను అనమాట. దాన్ని ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే మామూలు కారం కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుని రెండు కూడా సమానంగా ఒక స్పూన్ లెక్క అనమాట. అంటే ఫస్ట్ డే ఎక్కువ వేసేస్తే మళ్ళీ కూర ఏమన్నా పాడవుతుందని చెప్పేసి నేను హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా దగ్గర పడే వరకు కూర ఉంచేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇలా కారం సాల్ట్ రెండు కూడా బాగా వేపేసుకున్న తర్వాత కూరలో వాటర్ వేసేసుకుంటున్నానండి. కావాల్సిన నీళ్ళు వేసుకుంటాను అనమాట ఇగురికి సరిపడా. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఉంచాను 5 మినిట్స్. ఈ లోపల మా హెల్పర్ అయితే తన సామాన్లన్నీ తోమేసి వెళ్ళిపోయింది. ఇంకా అప్పుడు ఆ సామాన్లన్నీ కూడా ఎక్కడొక్కడ ఆరిపోయిన తర్వాత సర్దేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంకా చూసారు కదా, కరెక్ట్గా ఈ విధంగా ఉంటే సరిపోతుంది కూర. ఇంకా కూర అయిపోయిన తర్వాత అన్నం కూడా ఉడికిపోయిందండి, అది కూడా వాష్ చేసుకున్నాను అనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పనులు చేయడానికి చాలా ఉన్నాయండి. ఏంటంటే ఇంట్లో లేను కాబట్టి ఇన్ని వర్క్స్ అనేవి చాలా పెండింగ్ ఉండిపోయి ఉన్నాయన్నమాట. సో అన్నీ ఒకదాని తర్వాత ఇట్లా చేసుకొచ్చేస్తున్నాను. ఇక్కడ గిన్నెలన్నీ కూడా ఎక్కడికొకటి సర్దేసుకున్నాను కదండి. ఇప్పుడైతే బింది తోముకొని చాలా రోజులు అయిపోయిందండి. ఎందుకంటే నేను ఊళ్ళో లేను కదా, మా వారు ఇంట్లో ఉండి అదే బిందెని అట్లాగే వాడేసుకుంటూ ఉన్నారనమాట. సో ఇంక నేను చూసి ఇంక లోపల బయట కూడా చాలా డస్ట్ పట్టేస్తుందని ఇప్పుడు మొత్తం శుభ్రంగా తోముకుని బయట ఆరబెట్టేసుకున్నాను. ఒకసారి ఎండలో ఇట్లా ఆరిన వస్తువులు తీసుకొచ్చి మళ్ళీ కిచెన్లో సర్దుకుంటూ ఉంటాను అనమాట. అట్లాగే నేను ఇష్టపడుతూ ఉంటాను. బిందెని కూడా ఇలా కడిగేసి ఎండలో పెట్టాను కదా, మంచి ఎండకు బాగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మా వారితో వాటర్ అయితే వేయించేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్ చూసారు కదా, మొత్తం సెట్ చేసేసుకున్నాను నేను ఇలాగా. ఏంటంటే వంట కూడా అంతా అయిపోయింది. ఇంకా బిందె కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. సింక్ కూడా బాగా కడిగేసి పెట్టేశాను అనమాట.
సో ఇప్పుడు నీట్గా ఇచ్చి చూసేటప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా ఇంట్లో మంచినీళ్ళ బిందె వాడడం అయితే అలవాటు అండి. ఎందుకంటే ప్యూరిటీ అనేది లేదనమాట. మినరల్ వాటర్ టిన్లు తెచ్చుకుని ఇట్లా బిందెలో పోసుకుని వాడుకుంటూ ఉంటాను. ఇక్కడ మా ఏరియాలో మున్సిపల్ వాటర్ అనేది రాదండి. సో అందు గురించి అనమాట వాటర్ బాటిల్ మాత్రమే తెచ్చేసుకుంటూ ఉంటాం. అంటే ప్యూరిటీని మామూలు వాటర్కి కనెక్ట్ చేసేసుకోవచ్చండి. కానీ మాకు ఏంటంటే శుద్ధ వాటర్ అనమాట. కాబట్టి ప్యూరిటీ ఏమైనా తొందరగా పాడైపోతుందేమో అని చెప్పేసి ఇలా ఈ బాటిల్స్నే ఇప్పుడు ప్రస్తుతానికి వాడేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ బిందె చూసారు కదా, తలతలా మెరిసిపోతుంది కదా. ఇక్కడైతే ఆఫ్టర్నూన్ మా వారు మ్యాంగోస్ అయితే తీసుకొచ్చేసారండి. మ్యాంగో సీజన్ అయితే ఎండ్ అయిపోతుంది కదండి, కాబట్టి మామిడిపళ్ళు తీసుకొచ్చారు ఇంకా మా వారు లాస్ట్గా అయితే. ఇప్పుడు కాయలు బాగుంటున్నాయండి. మొన్నటి వరకు అస్సలు అనమాట మామిడిపళ్ళు అనేవి అస్సలు బాగోలేదు. మన మనీ అంతా కూడా వేస్ట్ అయిపోయింది అనిపించింది నాకైతే. మే ఎండింగ్ నుంచి అయితే కాయలు అయితే చాలా టేస్ట్గా ఉండి మంచి తీదనంగా ఉండి కాస్ట్ కూడా తగ్గి బాగా వస్తున్నాయి అనమాట. సీజన్ స్టార్టింగ్లో ఎప్పుడు కూడా మామిడిపళ్ళు కొనుక్కోకూడదండి. అవన్నీ కూడా మందు పెట్టిన కాయలు అనమాట. సో అందు గురించి అవి కూడా తినడానికి కూడా అస్సలు బాగో చెప్పకండి. కానీ ఇంట్లో పిల్లలు మాత్రం ఊరుకుంటారా మామిడిపళ్ళు చూడగానే? కాబట్టి కొనడం తప్పేది కాదు, కానీ తినడానికి మాత్రం చాలా బాధగా ఉండేది అనమాట. డబ్బులు వేస్ట్ అనిపించేది మాకు ప్రతిసారి కొన్నప్పుడు. కానీ ఇప్పుడు ఎండింగ్ నుంచి కూడా, సీజన్ ఎండింగ్ నుంచి కూడా చాలా బాగున్నాయి మామిడిపళ్ళు అయితే. మేము ఇంట్లో తినేవి ఎక్కువగా రసాలు ఇంకా బంగినపల్లినండి. అవి రెండే మాత్రమే తెచ్చుకుంటూ ఉంటాం అనమాట ఎప్పుడు కూడా. కాయలు అయితే అంత వేడిగా ఉండండి, బయట నుంచి తీసుకొచ్చారు కదా, ఎండలో ఉండడం వల్ల చాలా వేడిగా అనిపించి వెంటనే కాయలు ఓపెన్ చేసేసాను అనమాట. కవర్లోంచి ఓపెన్ చేసి ఇట్లా ప్లేట్లో పరిచేసాను. సో రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత తినొచ్చు అనమాట. నెక్స్ట్ ఫాదర్స్ డే కదండి, అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా ఇంట్లో మా పాప అయితే ఇది చూసారా ఎంత బాగా రెడీ చేసి ఇచ్చింది. ఇది మా పాప ఉన్నప్పుడు క్లిప్ ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఫాదర్స్ డే కోసం తను రాసిన గ్రీటింగ్ అనమాట. ఇదైతే ఎంత బాగా రెడీ చేసిందో చూడండి. ఫాదర్స్ డే అయినా మదర్స్ డే అయినా ఏదో కార్డు అయితే రెడీ చేసి మాకు ఇద్దరికి ఇస్తూ ఉంటుంది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాం మేమైతేనా. పిల్లలు ఏం చేసినా మనకు సంతోషమే కదా. ఇంకా ఆఫ్టర్నూన్ బట్టలు వాషింగ్ ఒక లోడ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, మొత్తం బట్టలన్నీ తీసి బకెట్లో వేసుకుని పైన ఆరబెట్టడానికి తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. ఈ ఎండలో ఇంట్లో పనులు చేయడం అంటే ఒక ఛాలెంజేనండి. ఇలాంటివన్నీ కూడా మేనేజ్ చేయడం, వర్క్ ఇవన్నీ కూడా చాలా కష్టం కదా. ఇంక ఇంటికి రాగానే లేట్ చేయకుండా బట్టలు వాష్ చేయడం అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను నేను. ఎందుకంటే మనకి ఏ టైంకి వర్షం వస్తుందో తెలియటం లేదండి. బద్దకించి పక్కన పెట్టేసాం అనుకోండి problem వచ్చేస్తుంది బట్టలతో. సో ఇలా ఒక రోజు తర్వాత ఒక రోజు బట్టలన్నీ కూడా వాష్ చేసుకొచ్చేసాను అనమాట. మొత్తం 3 రోజులు కూడా మంచిగా ఎండ అయితే వచ్చిందిలేండి. మేడపై వచ్చిన తర్వాత బట్టలన్నీ కూడా ఇట్లా ఆరబెట్టేసుకుంటూ వచ్చేస్తున్నాను. అన్నీ కూడా మా వారివి ఇన్నర్ వేర్స్ ఇంకా షర్ట్స్ ఇవన్నీ కూడా అన్నమాట. అలాగే నేను వేసుకొచ్చిన రోజు బట్టలు ఇవన్నీ కూడా ఒక రోజు బట్టలు ఇవన్నీ కలిపి ఇట్లా వాష్ చేసేసాను. చాలా ప్రశాంతంగా ఉందండి ఒక ట్రిప్ ఇట్లా వాష్ చేసుకుని బట్టలన్నీ కూడా అయిపోయేటప్పటికి. ఈవినింగ్ వచ్చేసేటప్పుడు మంచిగా బట్టలన్నీ ఆరిపోయినాయండి. మార్నింగ్ వాష్ చేస్తే ఈవినింగ్ కల్లా ఈ ఎండకు మంచిగా బట్టలు అయితే బాగా డ్రై అయిపోతున్నాయి కాబట్టి ఇంకా అప్పుడు మొత్తం బట్టలన్నీ తీసుకెళ్ళి కింద వేసేసుకుందాం. మనం ఊరు వెళ్ళినప్పుడు ఇంటిని నీట్గా ఉంచాలని చెప్పేసి ఆలోచించేవారు మగవాళ్ళు చాలా తక్కువగా ఉంటారండి. దీని గురించి నేను లాస్ట్ రోజులో మీతో చెప్పినప్పుడు గీత గారు కామెంట్ చేశారన్నమాట, మా ఇంట్లో పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందని చెప్పేసి. నిజానికి 90% మగవాళ్ళు ఇలాగే ఉంటారండి. దీంట్లో లేడీస్ ఫేస్ చేసే ప్రాబ్లమే అదండి. అందు గురించి అనమాట నా బ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. తర్వాత ఒక సబ్స్క్రైబర్ అడిగారండి నన్ను, బట్టలు ఈ విధంగా ఇలా మూట కట్టి తీసుకువెళ్తారని చెప్పేసి. ఎంఎస్ బ్లాగ్స్ అని ఉంది, తన పేరైతే తెలియదు నాకు.
ఇంకా చూసారు కదా, మన చీర కానీ చున్నీ కానీ ఏదైనా తీసుకోవచ్చండి బట్టలు వేయడానికి అయితే. నేను ఇక్కడ చీరను తీసుకున్నాను అనమాట. చీరను 4 మడతలు వేసాను. అంటే మనం ఇప్పుడు ఆరబెట్టడానికి 4 మడతలు ఏ విధంగా తీగ మీద ఆరబెడతామో అదే 4 మడతల కింద చీరను తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆరిపోయిన బట్టలన్నీ ఈ విధంగా అయితే వేసేసుకున్నాను అనమాట. ఒక మూట కింద వేసేసి దానిని నేను క్రాస్గా కట్టానండి, ముళ్ళు వేసాను చూసారు కదా. క్రాస్కున్న చీర అంచులు రెండు తీసుకున్నానండి. ఫస్ట్ ఒక ముడైతే వేసాను, తర్వాత ఇంకో 2 అంచులు ఉంటాయి కదా, అది కూడా ఇట్లా ఒక ముడి కింద వేసేసాను అనమాట. 2 ముళ్ళు వస్తాయి మనకి చూడడానికి. ఇలా మూట కింద అవుతూ ఉంటుంది అనమాట. సో ఇలా మూట కింద కట్టుకుని ఇంట్లో బట్టలు పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి చిరాకు ఉండదు అనమాట. బట్టలన్నీ కూడా విడివిడిగా ఉండి మనకు మెస్సీగా కనిపించేది ఇల్లు అయితేనే. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే మూట కట్టేసుకుంటాను అనమాట. ఇది ఈ రోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.